ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ U.T.F మధ్యంతర కౌన్సిల్ సమావేశం మంగళవారం బ్రాడీపేటలోని U.T.F సమావేశ మందిరంలో జరిగింది. U.T.F జిల్లా ప్రధాన కార్యదర్శి కళాధర్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు అతిథిగా హాజరై మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ తమకు ఇచ్చిన హామీలకు అనుగుణంగా జీవో 117ని రద్దు చేయాలని, ఉపాధ్యాయులకి స్వేచ్ఛగా బోధించే స్వతంత్రం కల్పించి బోధనేతర విధుల నుండి విముక్తి కల్పించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ గుంటూరు జిల్లా మధ్యంతర కౌన్సిల్ సమావేశాలు గుంటూరు జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 26 జిల్లాల్లోనూ U.T.F యొక్క మధ్యంతర కౌన్సిల్ సమావేశాలు నిర్వహించుకుంటా ఉన్నాం. అలాగే 2024-25 అకాడమిక్ ఇయర్కు సంబంధించి రేపు 13వ తారీఖు నుంచి పాఠశాలని రాష్ట్ర ప్రభుత్వం పునఃప్రారంభిస్తున్నట్లుగా ప్రకటన చేసింది. పాఠశాలలు పునఃప్రారంభం అయిన తర్వాత పాఠశాలల్లో నూతనంగా విద్యార్థుల్ని ఎన్రోల్మెంట్ చేసుకునేటువంటి ప్రక్రియ కోసం ఉపాధ్యాయులు కృషి చేయాలనేటువంటిది U.T.F ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి పిలిపిస్తూ ఉంది. ఈరోజు ప్రాథమిక పాఠశాలల వ్యవస్థని బలోపేతం చేసుకోవటం ద్వారానే విద్యార్థులకి నాణ్యమైన విద్య అందించేటువంటి ప్రయత్నం చేయగలమనేది U.T.F యొక్క విశ్వాసం, నమ్మకం. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి విద్యార్థులే రాబోయే కాలంలో రాజ్యాంగ విలువల్ని, నైతిక విలువల్ని, ప్రజాస్వామ్య హక్కుల్ని కాపాడుతారనేటువంటిది ఇప్పటి వరకు నిరూపితమైనటువంటి అంశం. అందుకనే ప్రభుత్వ పాఠశాలను బలోపేతం వైపు ప్రత్యేకమైనటువంటి కృషి ఉపాధ్యాయులు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఈ రోజున మరలా నూతన రాష్ట్ర ప్రభుత్వం రేపు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉంది. నూతన రాష్ట్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం ప్రత్యేకమైనటువంటి అభినందనల్ని తెలియజేస్తూ ఉంది. ఏదైతే ఎన్నికలకు ముందు జీవో నెంబర్ 117 గత విద్యా సంవత్సరాన్ని అస్తవ్యస్తం చేసి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలకి దూరం అవటానికి, ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి 1, 2 తరగతులు మాత్రమే మిగలటానికి, 14,000 పైగా ఏకోపాధ్యాయ పాఠశాలగా మారటానికి కారణమైనటువంటి జీవో నెంబర్ 117ని రద్దు చేస్తానని తెలుగుదేశం ప్రభుత్వం హామీ ఇచ్చింది కనుక దాన్ని వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే ఈ రోజున డిఎస్సి నోటిఫికేషన్, మెగా డిఎస్సి కూడా మొదటి సంతకం పెడతానన్నందుకు ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తూనే మెగా డిఎస్సికి సంబంధించి పారదర్శకంగా ఉపాధ్యాయ పోస్టుల్ని గణించి సుమారుగా 25,000 పైచిలుకు ఖాళీలు ఉన్నాయనేటువంటిది తెలియవస్తూ ఉంది. దీన్ని మొత్తాన్ని డిఎస్సి ద్వారా నోటిఫికేషన్ ద్వారా వేసి పిల్లలకి నాణ్యమైన విద్య ఇచ్చేటువంటి ఉపాధ్యాయుల నియామకాన్ని పూర్తి చేయాలని కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.